హాయ్ అండి, welcome to allari pilla bhavya. ఈరోజు నేను మన ఛానల్లో గోధుమలతో సున్నుండలు అయితే చూపించబోతున్నానండి. ఈ గోధుమ సున్నుండల్ని బెల్లంతో చేస్తున్నాను అనమాట. గోధుమతో చాలా రకరకాలుగా చేసుకుని తింటామండి. అలా కాకుండా ఇలా స్వీట్ రూపంలో చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ గోధుమల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. గోధుమల్ని ఏదో ఒక రూపంలో రైస్లా కానీ, జావలా కానీ, ఉప్మాలా కానీ, చపాతీలా కానీ తీసుకోవటం వల్ల మనకి షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుంది. తరచూ గోధుమలను తీసుకోవటం వల్ల మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. ఇప్పుడు ఈ గోధుమ సున్నుండలను ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా గోధుమలను తీసుకొని అందులో రాళ్ళు కానీ చెత్త కానీ ఏమీ లేకుండా శుభ్రంగా చేసుకుని వాటర్ వేసి శుభ్రంగా కడుక్కొని ఎండలో పెట్టుకున్న తర్వాత అవి బాగా ఆరిన వాటిని మనం ఈ సున్నుండలకి వాడుకోవాలి. ఇప్పుడు నేను ఒక స్టవ్ మీద ఒక మందపాటి పాన్ పెట్టుకొని అందులో గోధుమలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఈ గోధుమల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ గోధుమలు స్లోగా ఫ్రై చేసుకోవటం వల్ల మనకి లోపలికంటా వేగి, గోధుమలు ఇలా వేగటం వల్ల లైట్గా ఉబ్బినట్టుగా పగులుతాయండి గోధుమలు. ఇలా పగిలినప్పుడు కొంచెం పేలాల్లాగా విచ్చుకుంటాయి. ఈ విధంగా విచ్చుకోకపోయినా పర్వాలేదండి, మనకి గోల్డ్ కలర్లోకి వచ్చినప్పుడు మనం నోట్లో వేసుకుంటే కమ్మగా ఉంటాయండి గోధుమలు. అప్పుడు మనం ఫ్రై అయినట్టు అనమాట. ఆ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. అందులోనే ఉంచుకుంటే ఆ వేడికి ఇంకాస్త కలర్ చేంజ్ అయ్యి మాడిపోయినట్టుగా అయిపోతాయండి. అలా కాకుండా మనం పళ్ళెంలో వేసుకుని చల్లారబెట్టుకున్నామంటే త్వరగా చల్లారిపోతాయి అన్నమాట. మనం ఎన్ని గోధుమలైనా కూడా ఇలానే ఫ్రై చేసేసుకొని మనం చల్లారబెట్టేసుకోవాలి. ఈ విధంగా పళ్ళెంలో వేసుకుని చల్లారబెట్టుకుని చల్లారిన తర్వాత మనం మిక్సీలో కావాలంటే మిక్సీలో వేసుకోవచ్చండి. మిల్లులో ఆడించుకున్నా కూడా చక్కగా మెత్తగా నలిగిపోతుందన్నమాట. మనం ఈ పిండిని జల్లించుకోవాల్సిన అవసరం కూడా లేదండి, మెత్తగా కాటికిలాగా అయితే నలిగిపోయింది. ఇలా ఆడించుకున్న ఈ పిండిని ఒక సంవత్సరం వరకు కూడా మనం స్టోర్ చేసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో 1 కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. తర్వాత బెల్లం తురుముని 1.5 కప్ వేసుకోవాలండి. మామూలుగా మిక్సీలో బెల్లం మిక్స్ చేసుకుంటే కనుక ముద్దలాగా అయిపోతుందన్నమాట. మనం కొంచెం గోధుమ పిండిని వేసి బెల్లంలో మిక్స్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుందండి, చక్కగా నలిగిపోతుందన్నమాట. మిక్సీ పట్టుకున్న ఈ గోధుమ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. తర్వాత బాదం పప్పుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. జీడిపప్పుని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో మనం సున్నుండలకు సరిపడా నెయ్యిని తీసుకోవాలండి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే నాకు మిస్ అయిందండి. ఈ బాదం జీడిపప్పు పలుకుల్ని కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం సున్నుండలో వేసుకొని మనం తింటే కనుక చాలా టేస్టీగా ఉంటుందండి. సున్నుండ తింటున్నప్పుడు మనకు క్రిస్పీగా తగులుతూ చాలా కమ్మగా అయితే ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు ఈ బాదం జీడిపప్పు అయితే కలర్ అయితే చేంజ్ అయినాయండి. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని నెయ్యి ఇలా వేడిగా ఉన్నప్పుడు మనం సున్నుండల పౌడర్లోకి యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ కూడా మిస్ అయిందండి వేస్తున్నప్పుడు. మనం సున్నుండల పొడంలో నెయ్యి వేస్తున్నప్పుడు ఇలా పొంగు వచ్చేటట్టు నురుగు రావాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్ చాలా టేస్టీగా ఉంటాయి. మనకి నెయ్యి సరిపడేంత వరకు ముద్ద అయ్యేంత వరకు కూడా నెయ్యి వేసి కలుపుకోవాలండి. నాకు కొంచెం సరిపోలేదు కదా, మళ్ళీ ఇంకొంచెం నెయ్యిని ఇందులోకి యాడ్ చేసుకుని నేనైతే కలుపుకుంటున్నాను అనమాట. మీకు ఎంత నెయ్యి పడుతుందో దాన్ని బట్టి చూసి మీరు అయితే కలుపుకోండి. ఈ గోధుమ సున్నుండలు తరచూ పిల్లలే కాదండి, ఎవరైనా కూడా తీసుకోవచ్చు. ఈ గోధుమ సున్నుండలో మనం బెల్లం వేసాము, అలాగే బాదం పప్పు, జీడిపప్పు అన్నీ కూడా వేసామండి. ఇలా చేసి పెట్టామంటే బయట ఫుడ్ కంటే ఇంటి ఫుడ్నే బాగా ఇష్టపడతారనమాట. ఇలా మనం సున్నుండలు చేసుకుంటే సేమ్ బయట కొన్నటికంటే ఇంట్లో చేసుకున్నవి ఇంకాస్త టేస్ట్ ఎక్కువగా ఉంటాయండి. నెయ్యి అంతా కూడా నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. చూసారు కదా, మనం ఇలా ఉండ కింద చుట్టుకుంటే మనకి రౌండ్గా నీట్గా బాల్ లాగా వస్తే నెయ్యి అనేది సరిపోయినట్టు. లేకపోతే ఇంకొంచెం నెయ్యి వేసుకుని మీరు కలుపుకొని అయితే చేసుకోవచ్చు అనమాట. సున్నుండలకి కొంచెం నెయ్యి ఎక్కువే వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మనం సున్నుండలన్నీ కూడా ఇదే విధంగా రౌండ్గా బాల్స్లా చుట్టుకుని ఒక గాజు సీసాలో వేసుకుని స్టోర్ చేసుకున్నామంటే పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తింటారు. మన అమ్మమ్మల నానమ్మల కాలంలో ఇంటికి చుట్టాలు వస్తే కనుక భోజనం పెట్టేటప్పుడు సున్నుండను కంపల్సరీ పెట్టేవారంటండి. చూసారు కదండి, ఈ గోధుమ సున్నుండలు అయితే మీ అందరికీ తప్పకుండా నచ్చుతాయండి. నేను చేసినట్టు కనుక చేశారంటే. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.